పండుగకి పుట్టింటి నుంచి సారీ తెచ్చుకుంటే మాత్రం నేనైతే ఆన్లైన్ నుంచి అయితే సారీ తెచ్చుకున్నా. అదేంటో కాదండి, మన మీషో, మింత్రా, ఫ్లిప్కార్ట్ నుంచి అయితే. ఇక ఇవన్నీ పార్సల్ అయితే మా ఆయనకు తెలియకుండా అయితే నా విష్ లిస్ట్లో నేనైతే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నా. ఆర్డర్ పెట్టుడు ఒక ఎత్తు అయితే, ఆర్డర్ రిసీవ్ చేసుకొని దాచిపెట్టుడు అయితే ఇంకొక ఎత్తు అయిపోయింది. ఇంత కష్టపడి దాచిపెట్టినా కానీ అయితే ఏం ఫలితం లేకుండా పోయింది. ఫైనల్గా ఈ వీడియో కోసం అయితే ఇంకా మా ఆయననే బతిలాడాల్సి వచ్చింది. ఇక ఒక్కొక్క పార్సల్ బ్యాగ్ల నుంచి తీస్తుంటే మా ఆయనకైతే దిమ్మ తిరిగిపోయింది. నాకు తెలియకుండా ఇన్నిగానం ఆర్డర్ ఎట్లా చేసినావు అని చెప్పేసి అయితే అడిగిండు. ఇంకా నా విష్ లిస్ట్లో ఎన్ని రోజుల నుంచో ఇష్టంగా పెట్టుకున్నాను, ఇంకా ఫైనల్గా ఆఫర్ ఉందని చెప్పేసి అయితే ఇంకా అన్ని ఆర్డర్ పెట్టేసుకున్నాను అయితే అడిగిన. ఇంకా సర్లే ఇంకా వాడు తెచ్చుకున్నావు కాబట్టి ఇంకా జాగ్రత్త వాడుకొని అయితే అని అన్నాడు. సరే ఇంకా ఆయన అట్లా అనగానే మాత్రం నా ముఖం అయితే ఇక బల్బు లాగా అయితే వెలిగిపోయింది. ఇంకా ఈసారి అయితే మేము పండుగకైతే బయటికి వెళ్ళి షాపింగ్ అయితే ఏం చేయలేదండి. అందుకని చెప్పేసి అయితే నేను కొన్ని ఐటమ్స్ ఇక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నా. కొంచెం జ్యువెలరీ కూడా పెట్టుకున్నాను, సారీస్ మీదకి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి. ఇంకా నేను ఏం షాపింగ్ చేయలేదని చెప్పేసి అయితే ఫైనల్గా నా కోసం మా ఆయన ఒక సారీ కూడా తీసుకొని వచ్చేసిండు. ఇక నేను డైలీ వేర్ కోసం షూజులు, పార్టీ వేర్ కోసం చెప్పులు, ఒక రెండు మూడు టాపులు, సారీస్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నా. అండ్ మీకు మాత్రం నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.